ఎన్నికల వరకే పోరాటం, గెలిచాక పరిపాలన ప్రజల కోసం చేయాలని ఆత్మకూరు మాజీ వైకాపా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పేర్కొన్నారు. ప్రస్తుతం రెడ్ బుక్ పరిపాలన జరుగుతుందని, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారని, ఈ క్రమంలోనే కాకాని గోవర్ధన్ రెడ్డిపై తప్పుడు మైనింగ్ కేసులు పెట్టి బెదిరిస్తున్నారంటూ ఆయన ఆరోపించారు. కోర్టుల్లోనూ బెయిల్ రాకుండా చేయడం, తప్పుడు కథనాలు వారి పేపర్లో ప్రచురించడం గమనిస్తే టీడీపీ ఎంతకు దిగజారిపోయిందో అర్థమవుతుందన్నారు. కాకాని కోసం మేమంతా కలిసికట్టుగా పోరాడతామని విక్రమ్ రెడ్డి తెలిపారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యేలు ప్రతాప్ కుమార్ రెడ్డి, సంజీవయ్య, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గత పది పదిహేను రోజుల నుంచి nellore లో మీరు హడావిడి మన కాకాని గారి మీద తప్పుడు కేసులు కానీ, ఆరోపణలు కానీ, ఆయన్ని హెరాస్మెంట్ చేయడం కానీ అందరూ మీరు గమనించారు. ఇల్లీగల్ మైనింగ్ అని ఒక కేసు దాఖలు చేసి ఆయన వెంటబడి ఉన్నారు ఇప్పుడు ప్రభుత్వం డిపార్ట్మెంట్లన్నీ. దాంతోపాటు నిన్న మీరు ఈనాడు పేపర్ చూస్తే పూర్తిగా ఫ్రంట్ పేజ్లోనే కాకాని గారి గురించి ఒక పెద్ద ఆర్టికల్ రాస్తూ ఆయన ఒక దోషి అని చెప్పేసి కూడా అందరికీ చాలా చాలా కేసుల గురించి మాట్లాడుతూ చెప్పారు. అదే ఈనాడు పేపర్లో మళ్ళీ ఈరోజు గమనిస్తే కోర్టు ఏం తీర్పిచ్చారంటే, దర్యాప్తు కొనసాగుతుంది, వాస్తవాలు వాస్తవాల మీద స్పష్టత లేదు, పూర్తి స్థాయి ఆధారాలు మా ముందు లేవు అని చెప్పి కూడా న్యాయస్థానం చెప్పడం జరిగింది. ఈనాడు పేపర్లో మాత్రం ప్రకటిస్తూ దోషిగా చెప్పడం జరుగుతుంది. కోర్టులో మాత్రం మా ముందు ఇంకా పూర్తిగా ఆధారాలు లేవని చెప్పడం జరుగుతుంది. అదే ఈనాడు పేపర్లోనే రాశారు. ఈరోజు పేపర్ చదివితే ఈ డీటెయిల్స్ అన్నీ రాసి కూడా చెప్తారు. అంటే మీ దగ్గర ఉండే ఆధారాలు కోర్టు ముందు ఎందుకు హాజరు చేయలేదు?
మీరు మాత్రం దోషిగా చెప్తా ఉన్నారు. న్యాయస్థానం కూడా మా మా ముందు ఆధారాలు పూర్తిగా లేవని చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఈ ఒక కుట్రగా చూస్తా భావించవచ్చు. మొదటి ఆరోపణ చేయడం, మళ్ళీ పత్రికల ద్వారా కేసులు ప్రకటించడం, మళ్ళీ కేసులు పెట్టి వాళ్ళ వెంటన రీసెంట్గా మన పోసాని గారి లాగా మొత్తం తిప్పడం జరుగుతూ ఉంది, ఒక పోలీస్ స్టేషన్ నుంచి ఇంకో దగ్గరికి. ఈ విధంగా ఎవరైనా కానీ గట్టిగా మాట్లాడితే, ఎవరైనా కానీ ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారంగా ఏమి అమలు కావట్లేదని చెప్పి పెద్దగా మాట్లాడితే, ఏమైనా తప్పుడు జరుగుతుందని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉంటే కొంచెం వాయిస్ ఇచ్చినా కానీ వాళ్ళ మీద ఇమీడియట్గా కేసులు వేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కాకుండా ఇక్కడికి రండి అక్కడికి రండి అని చెప్పి హెరాస్మెంట్ చేయడం మంచిది కాదని చెప్పేసి ప్రభుత్వం తెలియపరుస్తున్నాం. ఎక్కడ కావాలన్నా కానీ కాకాని గారు ఈ కేసుకి ఏం మద్దతు చేయాలన్నా కానీ ముందే ఇచ్చారు కూడా పేపర్లతో పాటు. అప్పుడు జరిగిన రిపోర్ట్లు కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మెయిన్గా ఈ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీలు అంటే గెలవాలని చెప్పి రకరకాలుగా హామీలు ఇచ్చుకుంటూ వచ్చారు. ఆ హాల హామీలన్నీ అమలు చేయలేక ఈరోజు అటెన్షన్ డైవర్ట్ చేయాలని చెప్పేసి తప్పుడు కేసులు పెట్టడం, దాన్ని సెన్సేషనలైజ్ చేయడం, పెద్ద పెద్ద నాయకుల మీద, పాత మంత్రి మీద కూడా ఈ విధంగా ఆరోపణలు చేసి ముందు పేపర్లో అంతా కేసు డీటెయిల్స్ ఇవ్వడం, ఆ అటెన్షన్ డైవర్ట్ చేయడానికని మేము భావిస్తున్నాం. అంటే గొప్పగా ప్రకటిస్తున్నారు కదా ఈ రెడ్ బుక్ రాజ్యం అని చెప్పేసి. ఈ రెడ్ బుక్ రాజ్యంలో ఇది ఒక భాగంగా మనం అనుకోవచ్చు. అదే కాకుండా సీఎం గారు కూడా ఒకరోజు నోరు జారారో తెలియదు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ కార్యకర్తలు కానీ ఓటేసిన వాళ్ళకి ఎవరికి కూడా ఏ విధంగా సహాయం జరగకూడదు అని అని చెప్పేసి పబ్లిక్ ఫోరంలో చెప్పారు. అంటే ఒక పబ్లిక్ ఫోరంలోనే ఈ విధంగా ప్రకటిస్తే లోపల అసలు వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఎవరైనా కానీ ఇబ్బంది పెట్టాలనే కదా. అది ఆ కారణం వల్ల ఈరోజు కాకాని గారి మీద ఈ కేసులు, ఈ హెరాస్మెంట్ అంతా జరుగుతుందని భావించవచ్చు కదా. అంటే ఇదంతా ఒక ప్లాన్డ్గా చేసి మిగతా కార్యక్రమాలు మర్చిపోయి ఈ రెడ్ బుక్ రాజ్యంగా ఎక్కువగా మన లీడర్స్ అన్ని హెరాస్మెంట్ చేయాలని చెప్పేసి ప్రయత్నిస్తారని చెప్పి మేము ప్రశ్నించాలి.
వైఎస్ఆర్సీపీకి నలభై శాతం వచ్చింది, నలభై శాతం ఓటేశారు. అంటే ఇప్పుడు నలభై శాతం ఏ విధంగా ప్రభుత్వం దగ్గర నుంచి లబ్ధి పొందకూడదా మీ అభిప్రాయం? ఏ వెల్ఫేర్స్ కూడా వీళ్ళకి రాకూడదా? ఏ విధంగా గవర్నమెంట్ సపోర్ట్ రాకూడదా? గ్రామాల్లో ఏం జరిగినా కానీ పోలీసులు వీళ్ళు సపోర్ట్ చేయకూడదా? ఇదే ఇప్పుడు నజే నడిచే రాజ్యం అని చెప్పి మేమందరం ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఇంత పెద్ద లీడర్ని మాజీ మాజీ మంత్రి గారు, జిల్లా అధ్యక్షుడు ఇంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకంటే మీ గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి, ప్రతిరోజు ప్రెస్లో కనపడుతూ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు కాబట్టి, మీరు చేసే లోపాలు బయట పెడుతున్నాడు కాబట్టి. నిన్న ముఖ్యమంత్రి గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి రెవెన్యూ లాస్ తగ్గించాలని చెప్పి ప్రకటన చేశారు. నిజంగా ఉంటే మన nellore లో పది ఈ పది నెలల్లో రెవెన్యూ లాస్ వెయ్యి కోట్ల కన్నా ఎక్కువ జరిగింది. ఇసుక కానీ, మట్టి కానీ, సిలికా కానీ అవన్నీ ఒకసారి గమనిస్తే మీరేమనుకుంటున్నారో ఆ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇక్కడ పెడితే ఈ పది నెలల్లో ఎంత దోపిడీ జరిగింది అనేది మీరు బయట బయటపడుతుంది. ఇవన్నీ బయట పెడుతున్నారని చెప్పేసి ఈరోజు కాకా గారి మీద పెద్ద ఎత్తున పోలీసు కానీ, మిగతా డిపార్ట్మెంట్లు కానీ, మైనింగ్ కానీ వీళ్ళందరూ ఎంటపడుతున్నారు. సంవత్సరాలు టీడీపీ పరిపాలించింది, ఇంకో ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్సీపీ పరిపాలించింది. ఎవరు శాశ్వతం కాదు, ఎవరు కంటిన్యూస్గా పరిపాలించలేదు. అంతగా ఎందుకని మొన్న శ్రీలంక చూసుకోండి, రెండు వేల పంతొమ్మిదిలో దిస్సినాయక్ అని చెప్పేసి మూడు పర్సెంట్ వచ్చింది ఆయనకి ప్రెసిడెంట్గా కన్ కంటెస్ట్ చేస్తే. అదే దిస్సినాయక్ గారు ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు ప్రెసిడెంట్గా కూర్చున్నాడు, నలభై ఐదు పర్సెంట్ శాతం ఓటు శాతంతో. ప్రజలనేది ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. మీరు చేసేది ఎక్కడా అవపడకుండా పోదు అని చెప్పేసి మళ్ళీ గుర్తు చేస్తుంది. ఇవన్నీ కాకుండా ఉగాది రోజు మళ్ళీ పీ ఫోర్ అని చెప్పి ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చాం. పేదరికం తగ్గియాలని చెప్పేసి ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చారు. కానీ మీరు ఒకసారి ప్రతి గ్రామానికి రాండి, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని చెప్పి పెడుతూ ఈరోజు జరిగేది ఏంటంటే ప్రతి గ్రామంలో పగ, పంతం, పోరాటం.
గ్రూపు రాజకీయాలు తీసుకొచ్చి, కక్ష రాజకీయాలు తీసుకొచ్చేసి, గ్రూపులుగా తయారు చేసి ప్రతి గ్రామంలో విభేదం తీసుకొచ్చేటట్టు ప్రయత్నం చేశారు. అదే జరిగేది ఇప్పుడు. ఒకసారి ఒక సైడ్ ఏమో నలభై శాతం మీకేం రాదు అని చెప్తా ఉన్నారు, ఇంకో సైడ్ వచ్చి పీ ఫోర్ అంటున్నారు. ఏది అర్థం? ఒక్కటి దానికి కూడా కనెక్షన్ కూడా లేకుండా పోయింది. అంటే ఈ గత పది నెలల్లో వీళ్ళ పరిపాలన అంతా చూస్తే వైఎస్ఆర్సీపీ ఉండకూడదు, ఎవరైనా మాట్లాడితే కొట్టండి, కేసులు పెట్టండి, సోషల్ మీడియాలో ఏమైనా రాస్తే వాళ్ళని కూడా తీసుకోపోండి, రాత్రి రాత్రి లేపేయండి, భయం పెట్టండి. మీకు ఒకటే గుర్తు గుర్తుపెట్టుకోవాలి, నలభై శాతం ఆ రోజు మీరు పెట్టిన ఆశ ఎంతున్నా కానీ, ఎంత భయపెట్టినా కానీ ఇంకా నలభై శాతం అయితే నమ్మి వైఎస్ఆర్సీపీ నమ్మి ఓటేశారు. ఈ నలభై యాభై దగ్గర పోవడానికి పెద్ద టైం కూడా పట్టదు. మీరు దయచేసి మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి, పరిపాలన సరిగ్గా చేయండి. గతంలో ఒక ముప్పై సంవత్సరాల ముందర నాన్నగారు అప్పుడు ఉదయ్ గారి ఎం ఉదయగిరి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి గారు ఎన్టీ రామారావు గారు వచ్చారు. ఆయన తెలుగుదేశంలో ఉన్నారు అప్పుడు ముఖ్యమంత్రిగా, నాన్నగారు కాంగ్రెస్లో ఉన్నారు. అయినా కానీ ఉదయగిరికి వచ్చి ఆ ప్రాంతాన్ని చూసి అవసరాలు ఏమున్నా కానీ అర్జీ ఇస్తే స్టేజ్ మీదే అనౌన్స్మెంట్ చేసిపోయారు. అది గొప్పతనం. అది లోకేష్ గారు నేర్చుకోమని చెప్పి మీ గమనించమని చెప్తున్నా. పోరాటం ఎలక్షన్ దాకా అయిపోయిన తర్వాత పరిపాలన చేయమని చెప్పి కోరుకుంటున్నాను. నమస్కారం.